హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో జూలై మంత్ లో లాంచ్ అయిన హిట్ అండ్ ఫ్లాప్ మొబైల్స్ గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పుడో రావాలి. నార్మల్ గా ప్రతి మంత్ కూడా మనం మంత్ ఎండ్ లో చేస్తాం. ఈసారి కొద్దిగా లేట్ అయింది. ఎప్పుడో జూలై థర్టీ ఫస్ట్ గానీ లేదా August first or second dates లో రావాల్సింది. ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఈసారికి మాత్రం కొద్దిగా ఏమనుకోబాకండి, ఈసారి కొద్దిగా ఎక్స్క్యూజ్ చేయండి. నెక్స్ట్ మంత్ నుంచి ఆన్ టైం పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ సిరీస్ కి నేను ఒక నేమ్ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం, ఒక వన్ ఇయర్ నుంచి నాన్ స్టాప్ గా ఒక్క మంత్ కూడా ఆపకుండా ఈ హిట్ అండ్ ఫ్లాప్ సిరీస్ చేస్తున్నాం. అందుకనే ఈ సిరీస్ కి నేను మంత్లీ మొబైల్ రివ్యూ లేదా మంత్లీ మొబైల్ రౌండ్ అప్ ఈ పేర్లు ఇద్దాం అనుకుంటున్నా. ఈ రెండు పేర్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి ఒకసారి. ఎక్కువ మందికి నచ్చిన పేరుని నెక్స్ట్ మంత్ నుంచి టైటిల్ ఫస్ట్ లో పెడతారు, like monthly mobile round up August twenty twenty five ఇలా ఒక టైటిల్ ఇద్దాం అనుకుంటున్నా. మీకు ఏది నచ్చిందో కింద ఒకసారి కామెంట్స్ లో చెప్పండి. ఇక జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనగానే మర్చిపోలేని మాస్టర్ పీస్ ఒకటి లాంచ్ అయింది, అదే నథింగ్ ఫోన్ త్రీ. ఈ ఫోన్ ఎలా మర్చిపోగలని చెప్పండి. చాలా మంది ఇప్పటికి కూడా రోస్ట్ చేస్తానే ఉన్నారు. మళ్ళీ ఈ ఫోన్ గురించి చెప్పి మీకు బోర్ కొట్టించను. ఇది ఎనభై వేల రూపాయలకి అట్టర్ ఫ్లాప్ మొబైల్. ఇది జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి మాత్రమే ఫ్లాప్ కాదు, entire year twenty twenty five కూడా ఫ్లాప్ మొబైల్స్ లో ఇది ఫస్ట్ ప్లేస్ లో ఉండిద్దని నేను అనుకుంటున్నా. అండ్ ఇంకోటి డిజైన్, బెస్ట్ డిజైన్ అంటారా వర్స్ట్ డిజైన్ అంటారా మీ ఇష్టం, ఆ అవార్డు మాత్రం దీనికి వెళ్తది. ఇంకా దీని మీద ఎంత క్రిటిసిజం వస్తున్నా కానీ కాల్పి ఓ మాట చెప్తున్నాడు, ఇది అసలు ఇండియన్ యూజర్స్ కోసం కాదు, ఇండియన్ యూజర్స్ ఎనభై వేల రూపాయలు దీనికి ఎక్కువ అంటున్నారు. మేము గ్లోబల్ ఆడియన్స్ టార్గెట్ చేసి తెచ్చాము. ఎవరికైతే సామ్సంగ్ ఎస్ సిరీస్ కి, గూగుల్ పిక్సెల్ సిరీస్ కి, ఐఫోన్స్ కి రీప్లేస్మెంట్ కావాలనుకుంటారో వాళ్ళకి మేము ఒక పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ ఇచ్చాము అని చెప్పి కాల్పి చెప్తున్నాడు. అండ్ మన వాళ్ళ కూడా కొంతమంది భయ్యా సామ్సంగ్ ఎస్ సిరీస్ అంతంత ప్రైస్ పెడతారు, ఐఫోన్స్ అంతంత ప్రైస్ పెడతారు, మరి అవి ఫ్లాప్ కానప్పుడు నథింగ్ ఫోన్ త్రీ ఎలా ఫ్లాప్ అయింది, ఇది ఫ్లాగ్షిప్ మొబైల్ కదా, ఐఫోన్ కూడా లక్షన్నర ప్రైస్ పెట్టినప్పుడు దాన్ని ఎందుకు ఫ్లాప్ అనట్లేదని క్వశ్చన్ చేస్తున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఐఫోన్ అయినా గూగుల్ అయినా సామ్సంగ్ అయినా వాటికంటే ఒక సపరేట్ ట్రేడ్ మార్క్ ఉంది. ఇప్పుడు పిక్సెల్స్ అనుకోండి, గూగుల్ సాఫ్ట్వేర్ అండ్ కెమెరాస్ దాని ట్రేడ్ మార్క్. ఐఫోన్ అనుకోండి, ఎంటైర్ డిపార్ట్మెంట్ లో చాలా బెస్ట్ ఉంటానే ట్రై చేసింది. Mainly performance, Apple bionic chips ని ఆండ్రాయిడ్ చిప్స్ ఎప్పుడు కూడా బీట్ చేయలేవు. అండ్ కెమెరా కూడా అదే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు సామ్సంగ్ అనుకోండి, ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో ఆ టెలిఫోటో జూమ్ కానీ, హండ్రెడ్ ఎక్స్ జూమ్ కానీ, వన్ ట్వంటీ ఎక్స్ జూమ్ కానీ, అండ్ సామ్సంగ్ వన్ యూఐ కానీ, సామ్సంగ్ ఎస్ పెన్ కానీ, ఇవి వాటి ట్రేడ్ మార్క్స్. అలా నథింగ్ ఫోన్ త్రీలో ట్రేడ్ మార్క్ ఏముంది ఒకసారి చెప్పండి. సరే, ట్రేడ్ మార్క్ ఏం లేకపోయినా కానీ సామ్సంగ్ అండ్ ఐఫోన్స్ లో వాళ్ళ స్పెక్స్ అన్ని ఆల్ అవుట్ ఇచ్చేస్తారు. మాక్సిమం వాళ్ళకి వీలైనంత the best specs ఆడడానికి ట్రై చేస్తారు. Latest flagship processor, top notch, అన్ని టాప్ నాచ్ యూస్ చేయడానికి ట్రై చేస్తారు. మరి నథింగ్ ఫోన్ త్రీలో టాప్ నాచ్ ఏముంది? ఏం లేదు. అందుకనే దీన్ని క్రిటిసైజ్ చేస్తున్నారు, అందుకనే దీన్ని ఫ్లాప్ అంటున్నారు, అందుకనే దీన్ని వాల్యూ ఫర్ మనీ కాదంటున్నారు. అసలు నథింగ్ ఫోన్ త్రీని ఐఫోన్స్ తోటి, సామ్సంగ్ ఎస్ సిరీస్ ఫోన్స్ తోటి కంపేర్ కూడా చేయలేం. కనీసం ఇటు వాటి దగ్గరికి కూడా లేదు, నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటుంది. సరే, ఇక మనం ఆ నథింగ్ ఫోన్ గురించి డిస్కస్ చేసిన చాలు. మనం ఇక మూవ్ ఆన్ అయిపోయామంటే రియల్మీ ఫిఫ్టీన్ సిరీస్, వీటిలో రెండు ఫోన్స్ లాంచ్ చేశారు. రెండు ఫోన్స్ ని కూడా నేను ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తా. ఒకటి ఫిఫ్టీన్ ప్రో. ఈ ఫిఫ్టీన్ ప్రో అని లాస్ట్ జనరేషన్ వరకు వీళ్ళు ఫోర్టీన్ ప్రో ప్లస్ అని ప్రో ప్లస్ మోడల్స్ తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ ప్లస్ మోడల్స్ ఇచ్చే ఫీచర్స్ ని ప్రో మోడల్ లో ఇస్తాము అని చెప్పి ఫిఫ్టీన్ ప్రో అని తీసుకొని వచ్చారు. ప్రో మోడల్ ఇస్తామంటే నేనేమనుకున్నా అంటే నార్మల్ గా ప్రో మోడల్ రెగ్యులర్ ప్రైస్ ఎప్పుడు పాతిక వేల రూపాయలు పెడతారు. అదే పాతిక వేల రూపాయల ప్రైస్ లో ప్లస్ మోడల్స్ లో ఇచ్చే ఫీచర్స్ ఇస్తారనుకున్నా, కానీ వీళ్ళు జస్ట్ పేరు ఒకటే చేంజ్ చేశారు. ప్రో ప్లస్ నుంచి ప్రో కి చేంజ్ చేసి ప్రైస్ మాత్రం ప్లస్ రేంజ్ పెట్టారు, ముప్పై వేల రూపాయలు పెట్టారు. అండ్ ఈసారి టెలిఫోటో కెమెరా తీస్తారు. నార్మల్ గా ఈ ప్లస్ మోడల్స్ లో హైలైట్ టెలిఫోటో కెమెరా. ఇప్పుడు థర్టీన్ ప్రో ప్లస్ లో కానీ ఫోర్టీన్ ప్రో ప్లస్ కానీ టెలిఫోటో కెమెరా మెయిన్ హైలైట్. వీళ్ళ టెలిఫోటో కెమెరాని తీసేసి fifty mega pixel ultra wide angle camera తీసుకొని వచ్చారు, ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఫ్రంట్ కెమెరా తీసుకొని వచ్చారు. ఓకే, కెమెరా పరంగా టెలిఫోటో కెమెరా లేకపోయినా కానీ కెమెరా స్పెక్స్ బాగానే ఉంటాయి. కాకపోతే మిగిలిన స్పెక్స్ ఆ ముప్పై రెండు వేల రూపాయల ప్రైస్ మాకి అంత వర్తి కాదు. Snapdragon seven gen four processor తీసుకొని వచ్చారు. ఆ ప్రైస్ లో మనకి eight S gen four processor లో వస్తాయి. సరే, స్పెక్స్ తీసి పక్కన పెట్టినా కానీ కాంప్రమైజ్ చాలా చేశారు. ప్లాస్టిక్ బిల్డ్ క్వాలిటీ తీసుకొని వచ్చారు. సాఫ్ట్వేర్ అప్డేట్స్ కూడా only two plus three years మాత్రం తీసుకొని వచ్చారు. సో ఇట్లా చాలా కాంప్రమైజ్ ఉన్నాయి కాబట్టి thirty two thousand rupees price కి దీన్ని నేను ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తా. ఇక ఫిఫ్టీన్ అయితే కంప్లీట్ ఫ్లాప్. దాని ప్రైస్ ఇరవై ఆరు వేల రూపాయలు పెట్టారు. ఆ ప్రైస్ లో Dimensity seven three double zero plus processor తీసుకొని వచ్చారు. ఆ ప్రాసెసర్ ఆ ప్రైస్ కి అసలు వర్తే కాదు. Just fifty megapixel primary camera, I M X eight eight two sensor తెచ్చారు. Ultra wide angle camera eight megapixel ఉంటుంది. ఓవరాల్ గా పాతిక వేల రూపాయల ప్రైస్ కి ఇది కూడా వర్త్ చేయదు, ఇది కూడా కంప్లీట్ ఫ్లాప్ అని చెప్పాలి. నెక్స్ట్ ఏ ప్లస్ అనే బ్రాండ్ నుంచి రెండు స్మార్ట్ ఫోన్స్ తీసుకొని వచ్చారు. ఏ ప్లస్ పల్స్ దీని ప్రైస్ ఐదు వేల రూపాయలు పెట్టారు. ఏ ప్లస్ నోవా దీని ప్రైస్ ఎనిమిది వేల రూపాయలు పెట్టారు. రెండింటిని ఆ ప్రైస్ కి నేను ఫ్లాప్ లెక్క కన్సిడర్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ పల్స్ ఇది ఐదు వేల రూపాయల లోపు తీసుకొని వచ్చారు. అసలు ఐదు వేల రూపాయల లోపు ఏం వస్తున్నాయి బ్రో అని మీరు అనొచ్చు. కాకపోతే వీటికి ఆ ప్రైస్ లో చాలా క్వాలిటీ ఇష్యూస్ ఉన్నాయి. మీరు ట్విట్టర్ లోకి వెళ్ళి చూడండి, చాలా క్వాలిటీ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ చాలా మంది యూట్యూబర్స్ వీడియోస్ చేసిన వాళ్ళు కూడా క్వాలిటీ ఇష్యూస్ ని మెన్షన్ చేశారు. అండ్ ఐదు వేల రూపాయలకి ఫోన్ కొన్నా గానీ జస్ట్ మీరు ఐదు వేల రూపాయలు వేస్ట్ చేసుకున్నట్టే. జస్ట్ ఐదు వేల రూపాయలకి ఈ ఫోన్, ఈ స్మార్ట్ ఫోన్ కొనుక్కునే కంటే కూడా ఒక కీప్యాడ్ ఫోన్ కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే చాలా ల్యాక్స్ ఉంటాయి. జస్ట్ స్మార్ట్ ఫోన్ ఆకారానికే స్మార్ట్ ఫోన్ తప్పించి స్మార్ట్ ఫోన్ చేసే పని ఏది ఇది చేయలేదు. అండ్ ఇది ఫోర్ జీ ఫోన్, ఐదు వేల రూపాయలకి ఫోర్ జీ కాకుండా ఫైవ్ జీ మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అండ్ నోవా దీని ప్రైస్ ఎనిమిది వేలు పెట్టారు. ఎనిమిది వేలకి ఇది కూడా కొద్దిగా బెటర్ ఉండొచ్చు అనిపించింది. ఎందుకంటే కాంపిటీషన్ ఎనిమిది వేల రూపాయల దగ్గర మంచి ఫోన్స్ ఉన్నాయి. లైక్ పోకో నుంచి పోకో సి సెవెంటీ ఫైవ్ అని, సి సెవెంటీ వన్ అని ఫింగర్ ప్రింట్ స్కానర్ తోటి మంచి మంచి ఫోన్స్ ఉన్నాయి. బట్ ఇది మాత్రం ఆ స్టాండర్డ్స్ లో లేవు. సో వీటన్నిటిని కూడా నేను ఫ్లాప్ లాకే కన్సిడర్ చేస్తాను. And Moto G ninety six దీని ప్రైస్ పద్దెనిమిది వేల రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే పదిహేడు వేల రూపాయలకి వచ్చింది. దీన్ని కూడా నేను ఫ్లాప్ లాగే కన్సిడర్ చేస్తాను. అదేంటి బ్రో మంచి స్పెక్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫ్లాప్ అంటే, ఇది మీరు బాగా అబ్జర్వ్ చేస్తే లాస్ట్ జనరేషన్ ఏదైతే మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ ఉందో అదే ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ కి ఒక five hundred M A H battery capacity పెంచేసి రీబ్రాండ్ చేసి తీసుకుని వచ్చారు. కావాలంటే రెండు ఫోన్స్ మీరు పక్క పక్కన పెట్టి కంపేర్ చేసుకోండి. డిజైన్ సేమ్ ఉంటుంది, సేమ్ అదే curved display six point six seven inch one forty four H one point five K P O L E D panel ఉంటుంది, సేమ్ అదే seven S gen two processor ఉంటుంది, సేమ్ అదే కెమెరాస్ కూడా ఉంటాయి. సో టెక్నికల్లీ ఒక సంవత్సరం లాంచ్ అయిన ఫోన్ ని ఇప్పుడు రీబ్రాండ్ చేసి కొత్త ఫోన్ లాగా తీసుకొచ్చారు కాబట్టి దీన్ని నేను ఖచ్చితంగా నేను ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తా. అండ్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో Snapdragon seven S gen two processor అనేది అంత వర్తి కాదు. ఎందుకంటే Snapdragon seven S gen two last year Moto Edge fifty fusion లోనే వీళ్ళు సరిగ్గా ఆప్టిమైజ్ చేయలేదు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో పద్దెనిమిది వేల రూపాయలు పెడితే దీనికంటే చాలా బెటర్ ప్రాసెస్ వస్తాయి. అండ్ టెక్నికల్లీ ఇది కొత్త ఫోన్ అయినా కానీ వన్ ఇయర్ ఓల్డ్ ఫోనే కాబట్టి దీన్ని నేను ఇప్పుడైతే సజెస్ట్ చేయను. అందుకనే దీన్ని నేను ఫ్లాప్ లాగా కన్సిడర్ చేస్తాను. నెక్స్ట్ ఫ్లాప్ నుంచి కొద్దిగా యావరేజ్ అనే సెగ్మెంట్ కి మూవ్ అయ్యామంటే టెక్నో నుంచి రెండు ఫోన్స్ వచ్చాయి, Tecno Pova seven and Pova seven pro. వీటి ప్రైసెస్ వచ్చేసరికి పదిహేను ఇరవై వేల రూపాయలు ఉంటాయి. ఇక్కడ పదిహేను వేల రూపాయలకి పోవా సెవెన్ స్పెక్స్ అయితే నాకు బాగా అనిపించాయి. ఇది Dimensity seven three double zero processor వచ్చింది, one forty four H AMOLED display తోటి వచ్చింది, six thousand M A H battery, Eighty watt fast charging. Normal గా పదిహేను వేల రూపాయల దగ్గర ఎయిటీ what fast charging మనం ఎక్కడ చూడం, అంత ఫార్టీ what thirty what మాత్రం ఉంటే దీనిలో మాత్రం ఎయిటీ what ఉంటుంది. కెమెరాస్ ఓఎస్ అంత గొప్పగా ఉండదు. బట్ పదిహేను వేల రూపాయలకి ఇది మరీ తీసి పడేసే స్మార్ట్ ఫోన్ అయితే కాదు. కొన్నా కొనకపోయినా స్పెక్స్ అయితే బాగున్నాయి. స్పెక్స్ బాగున్నాయి కాబట్టి కొద్దిగా యావరేజ్ లెక్క కన్సిడర్ చేస్తాం. అండ్ పోవా సెవెన్ ప్రో వచ్చేసరికి సేమ్ పోవా సెవెన్ స్పెక్స్ లాగే ఉంటాయి. కాకపోతే దానిలో Dimensity seven three double zero ultimate processor ఉంటుంది. ఈ సెవెన్ త్రీ డబుల్ జీరోకి అల్టిమేట్ కి తేడా ఏంటంటే కొద్దిగా క్లాక్ స్పీడ్ లో డిఫరెన్స్ ఉంటుంది. అల్టిమేట్ లో క్లాక్ స్పీడ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అందులో ఎక్స్ట్రాగా thirty watt wireless charging support తీసుకుని వచ్చారు. సో కొద్దిగా యూనిక్ ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి ఇది నియర్ ఫ్లాప్, బట్ ఫ్లాప్ కాదు, బిలో యావరేజ్ లెక్క కన్సిడర్ చేస్తా. బట్ ట్వంటీ థౌసండ్ కి పోవా సెవెన్ ప్రో కొనాలా అంటే నేనైతే వద్దని చెప్తాను, కొనొద్దు. జస్ట్ ఏదో స్పెక్స్ టు ప్రైస్ రేషియో అని మైండ్ లో పెట్టుకొని ఇది యావరేజ్ అని చెప్తున్నా. బట్ కొనాలి అని మైండ్ లో ఉంటే మాత్రం పోవా సెవెన్ ప్రో కొనాల్సిన అవసరం లేదు. పోవా సెవెన్ అయితే ఒకవేళ మీరు ఒక ట్రైల్ వేయాలనుకుంటే ఒక లుక్ వేయచ్చు. And OnePlus Nord C five దీన్ని కూడా నేను యావరేజ్ లాగే కన్సిడర్ చేస్తాను. దీని ప్రైస్ ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టారు. కార్డ్ ఆఫర్స్ తోటి ఇరవై మూడు వేల రూపాయలకి వస్తుంది. ఇరవై మూడు వేల రూపాయలకి ఇది మంచి ఫోనే. వాడుతున్నప్పుడు ఫోన్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే దీనిలో చాలా కాంప్రమైజ్ ఉన్నాయి. ఫస్ట్ ఓన్లీ సింగిల్ స్పీకర్ మాత్రం తీసుకొని వచ్చారు, స్టీరియో స్పీకర్స్ తీసుకొని రాలేదు. బిల్డ్ క్వాలిటీ విషయంలో చాలా కాంప్రమైజ్ చేశారు. మొత్తం ఆల్ ప్లాస్టిక్ బిల్డ్ ఉంటుంది. బ్యాక్ ప్యానల్ మొత్తం ప్లాస్టిక్ ఉంటుంది. సైడ్ ఫ్రేమ్ కూడా ప్లాస్టిక్ ఉంటుంది. ఈవెన్ డిస్ప్లే మీద ప్రొడక్షన్ కూడా ఏదో గ్లాస్ వాడామని చెప్తున్నారు కానీ ఏ గ్లాస్ వాడారో వీళ్ళు మెన్షన్ చేయట్లేదు. And extra features like N F C ఇవ్వటం కానీ, ఐపీ రేటింగ్ ఇవ్వటం కానీ ఇట్లాంటి ఏళ్ళు. మళ్ళీ ప్రైస్ ఏమైనా తక్కువ పెట్టారంటే రెగ్యులర్ ప్రైస్ తీసుకెళ్లి పాతిక వేల రూపాయలు పెట్టారు. పాతిక వేల రూపాయలకి దీనిలో జస్టిస్ చేసే స్పెక్స్ ఉన్నాయంటే బ్యాటరీ ఒకటి మాత్రం seven thousand one hundred m A h battery ఉంటుంది. Processor Dimensity eight three five zero processor ఉంటుంది. అవి రెండు తప్పించి మిగతా స్పెక్స్ అన్ని కూడా పాతిక వేల రూపాయలకి జస్టిస్ చేసే స్పెక్స్ కాదు. ఎందుకంటే వీళ్ళు కాంప్రమైజ్ ఎక్కువ చేశారు. వీళ్ళు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రైస్ పెట్టినప్పుడు స్టీరియో స్పీకర్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. సరే I P rating I P sixty eight rating లేకపోయినా కానీ కనీసం ఎన్ఎఫ్సి లాంటి ఫీచర్స్ ఇవ్వాలి. అలాంటి ఫీచర్స్ దీనిలో మిస్ అవుతున్నాయి కాబట్టి దీన్ని నేను యావరేజ్ లెక్కలో కన్సిడర్ చేస్తాను. వన్ ప్లస్ నుంచి ఖచ్చితంగా పాతిక వేల రూపాయల లోపల ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఫోన్ బాగానే ఉంటుంది. కాకపోతే మీరు పెడుతున్న డబ్బులకి కంప్లీట్ వర్త్ అయితే కాదు. నెక్స్ట్ ఇంకా హిట్స్ లోకి వెళ్ళిపోయామంటే ఫస్ట్ రెనో ఫోర్టీన్ సిరీస్. ఈ రెనో ఫోర్టీన్ సిరీస్ లో రెండు ఫోన్స్ ఉంటాయి, Reno fourteen and fourteen pro. ఇక్కడ ఫోర్టీన్ ప్రో ని మాత్రం నేను యావరేజ్ లాగా కన్సిడర్ చేస్తాను, హిట్ లాగా కన్సిడర్ చేయను. ఎందుకో తర్వాత చెప్తా. ఫస్ట్ హిట్ మొబైల్ ఫోర్టీన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫోర్టీన్ రివ్యూ కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. ఈ fourteen price regular price base model the ముప్పై ఎనిమిది వేల రూపాయలు పెట్టారు. ముప్పై ఎనిమిది వేల రూపాయల దగ్గర అయితే అక్కడ వర్త్ కాదు. కానీ కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని సేల్స్ లో ముప్పై రెండు ముప్పై ఒక్క వేల రూపాయలకి వస్తుంది. ఈవెన్ ఫోన్ లాంచ్ అయిన ఒక నాలుగైదు రోజులకే thirty two thousand rupees price కి వచ్చేసింది. ఆ thirty two thousand rupees price దగ్గర మాత్రం మంచి మొబైల్ అని చెప్పాలి, హిట్ మొబైల్ అని చెప్పాలి. ఆ ప్రైస్ కి దానిలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఫోన్ పట్టుకోవడానికి కాంపాక్ట్ ఉంటుంది, six point five nine inch display మాత్రమే ఉంటుంది. ఫోన్ సింగిల్ హ్యాండ్ యూస్ చేయడానికి బాగుంటుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా సాలిడ్ బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. వెనకాల వెల్వెట్ గ్లాస్ ఉంటుంది, చుట్టూ frame aerospace grade aluminium frame ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఫోన్ పట్టుకున్నప్పుడు కూడా in hand feel next level ఉంటుంది. అండ్ కెమెరాస్ ఆ ప్రైస్ కి బాగానే ఉంటాయి. ప్రాసెసర్ కూడా Dimensity eight three five zero the best processor కాదు, కాకపోతే ఆ ప్రైస్ కి యాక్సెప్ట్ చేయొచ్చు. అండ్ బ్యాటరీ కూడా సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. బ్యాటరీ లైఫ్ చాలా బాగుంటుంది. సో దాదాపు ముప్పై వేల రూపాయలకి ఎవ్రీ ఆస్పెక్ట్ కూడా కవర్డ్ అని చెప్పాలి. యాక్చువల్ గా ముప్పై వేల రూపాయల దగ్గర ఉన్న ఫోన్స్ అన్ని బిల్డ్ క్వాలిటీ అంత ప్రీమియం ఉండవు, దానిలో అదే యూఎస్పీ అని చెప్పాలి. బిల్డ్ క్వాలిటీ చాలా చాలా ప్రీమియం ఉంటుంది. సో అందుకని కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని ముప్పై రెండు వేల రూపాయలు లోపు వస్తుంది కాబట్టి రెనో ఫోర్టీన్ నేను హిట్ లాగే కన్సిడర్ చేస్తాను. ఇక ఫోర్టీన్ ప్రోని ఎందుకు యావరేజ్ లాగా కన్సిడర్ చేస్తా అంటే దీని ప్రైస్ బేస్ మోడల్ యాభై వేల రూపాయలు పెట్టారు. యాభై వేల రూపాయలకి దీనిలో ప్రాసెసర్ పెద్ద బొక్క అని చెప్పాలి. Dimensity eight four five zero processor వచ్చింది. ఈ ప్రైస్ లో ఇది అసలు వర్త్ చేసే ప్రాసెసరే కాదు. ఈ ప్రాసెసర్ ఎప్పుడైనా సరే ముప్పై ఐదు వేల రూపాయలు ఆ సెగ్మెంట్ లో వస్తే ఏమన్నా దీన్ని కన్సిడర్ చేయొచ్చు కానీ యాభై వేల రూపాయల దగ్గర మాత్రం వేస్ట్ అని చెప్పాలి. బట్ దీనిలో కెమెరాస్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. చాలా చాలా బాగా నచ్చిన కెమెరాస్ మాత్రం. బ్యాక్ సైడ్ మూడు ఫిఫ్టీ మెగా పిక్సెల్ కెమెరాస్ ఉంటాయి. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది. మెయిన్ కెమెరా కానీ, టెలిఫోటో కెమెరా కానీ, అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కానీ, సెల్ఫీ కెమెరా కానీ అన్ని ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. వీడియో అయితే అదరగొట్టి పడేస్తున్నాయి. నాలుగు కెమెరాస్ యూస్ చేసి హెచ్డిఆర్ లో మీరు వీడియో రికార్డ్ చేయొచ్చు. వీడియో క్వాలిటీ అయితే అదిరిపోయింది. దీనిలో కెమెరా ఎంత బాగుంది కాబట్టి కనీసం దీన్ని యావరేజ్ లోకి కన్సిడర్ చేశాను. కెమెరా కొద్దిగా ఏదన్నా తేడా కొట్టుంటే దీన్ని ఫ్లాప్ లిస్ట్ లోకి వేసేవాడిని. బట్ కెమెరా మాత్రం చాలా చాలా బాగుంది, అందుకే యావరేజ్ లోకి కన్సిడర్ చేస్తున్నా. ఈవెన్ ఈ ఫోన్ ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే యాభై వేల రూపాయలకి వర్త్ కాదు కానీ నలభై ఐదు వేల రూపాయలు లోపు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఫోన్ ని కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. కెమెరా ఎక్సలెంట్ గా ఉంటుంది. And next Vivo X two hundred F E, ఇది యాభై వేల రూపాయల ప్రైస్ లో తీసుకొని వచ్చారు. దీన్ని కూడా నేను హిట్ లాగే కన్సిడర్ చేస్తా. బట్ దీనిలో ఉన్న ఒకే ఒక కాంప్రమైజ్ ఏంటంటే processor Dimensity nine three double zero plus processor వస్తుంది. అదొక్కటి తీసి పక్కన పెడితే మిగతా అన్ని ఆస్పెక్ట్స్ కూడా బాగుంటాయి. పర్టికులర్లీ కెమెరా కెమెరా అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ ప్రైస్ లో దీనికి కాంపిటీషన్ లో ఉన్న వన్ ప్లస్ థర్టీన్ ఎస్ కంటే దాదాపు టూ టు త్రీ టైమ్స్ చాలా చాలా బెటర్ కెమెరా ఉంటుంది. వన్ ప్లస్ థర్టీన్ ఎస్ లో లో లైట్ లో కెమెరా పర్ఫార్మెన్స్ అసలు బాగోదు. బట్ దీనిలో కెమెరా పర్ఫార్మెన్స్ అయితే అదరగొట్టి పడేసేది. ఈవెన్ చేతిలో పట్టుకోవడానికి కూడా కాంపాక్ట్ సెగ్మెంట్ ఫోన్ అది. Six point three one inch display తోటి వస్తుంది. బిల్డ్ క్వాలిటీ కూడా సాలిడ్ ఉంటుంది. వెనకాల గ్లాస్ యూస్ చేశారు. చుట్టూ ఫ్రేమ్ కూడా aerospace grade aluminium body ఉంటుంది. చేతిలో పట్టుకున్నప్పుడు ఒక సాలిడ్ ఐఫోన్ పట్టుకున్న ఫీలింగ్ వచ్చింది. యాభై వేల రూపాయల్లో ఇది ఒక మంచి కెమెరా టార్గెటెడ్ కాంపాక్ట్ ఫోన్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా దీన్ని నేను హిట్ లిస్ట్ లోకి కన్సిడర్ చేస్తాను. Next OnePlus Nord five, నేను దాని మీద ఒక షార్ట్ కూడా చేశాను. ముప్పై వేల రూపాయల్లో OnePlus Nord five the best phone కాదు, అది the best processor రాదు, the best segment best cameras ఉండవు, సెగ్మెంట్ బెస్ట్ బ్యాటరీ లైఫ్ కూడా ఉండదు. బట్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా బెస్ట్ కాకపోయినా కానీ లాస్ట్ మాత్రం కాదు, ప్రతి డిపార్ట్మెంట్ కూడా మధ్యలో ఉంటుంది. లీస్ట్ ఫోన్ కి బెస్ట్ ఫోన్ కి మధ్యలో ఉంటుంది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా టిక్ చేసిద్ది. ముప్పై వేల రూపాయలకి ఒక well balanced all rounder phone అని చెప్పాలి. Actually OnePlus Nord five, iQOO Neo ten, Poco F seven ఈ మూడింటి కంపారిజన్ వీడియో నేను ఎప్పుడో రికార్డ్ చేశాను. ఇప్పుడు యాక్చువల్లీ ఎడిట్ చేస్తున్నాను. నెక్స్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ మన ఛానల్ ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చూడండి. ముప్పై వేల రూపాయలు వన్ ప్లస్ నార్డ్ ఫైవ్ ఎందుకు నేను అంత లైక్ చేస్తున్నానో మీకు అర్థమైంది. ముప్పై వేల రూపాయలు అది బెస్ట్ కాకపోవచ్చు, బట్ ఏ కాంప్రమైజ్ లేని ఒక వెల్ బ్యాలెన్స్డ్ ఆల్రౌండర్ ఫోన్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా దాన్ని నేను హిట్ లిస్ట్ లోకి కన్సిడర్ చేస్తాను. And next iQOO Z ten R, Vivo T four R, ఇవి రెండు కూడా సేమ్ ఫోన్స్, రీబ్రాండెడ్ ఫోన్స్. రెండింటి ప్రైస్ కూడా సేమ్ ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ లేకుండా నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ తో కలుపుకొని అయితే సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి చేతికి వస్తుంది. యాక్చువల్లీ ఈ రెండు ఫోన్స్ రివ్యూస్ గురించి మన చాలా చాలా మంది అడుగుతున్నారు. బట్ ఎందుకో కొద్దిగా చేయలేకపోయాయి. ఎందుకంటే జెడ్ టెన్ ఆర్ చాలా మందికి రివ్యూ యూనిట్ వచ్చింది. మనం పెడితే ఆబ్వియస్లీ ఆ రివ్యూ యూనిట్ వచ్చిన వాళ్ళకంటే ఒక ఇరవై రోజులు లేట్ గానే పెడతాం, వ్యూస్ రావని చెప్పి జెడ్ టెన్ ఆర్ చేయలేదు. దాని తర్వాత Vivo T four R review చేయడం కోసం ఆర్డర్ పెడదాం అనుకున్నా. ఇప్పుడు ఫస్ట్ సేల్ ఎప్పుడు మొన్న ఆరో తారీఖు జరిగింది. ఆరో తారీఖు ఆర్డర్ పెడితే పదహారో తారీఖు నాకు డెలివరీ చూపిస్తున్నారు. ఆర్డర్ పెట్టిన పది రోజుల తర్వాత. అప్పటికి మన వాళ్ళు టీ ఫోర్ are review కోసం అడుగుతున్న వాళ్ళు కూడా అడగటం మానేస్తారని చెప్పి టీ ఫోర్ are కూడా ఆర్డర్ చేసి మరీ క్యాన్సిల్ చేశాను. స్టిల్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, వివో టీ ఫోర్ are కొన్ని రివ్యూ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అండ్ ఈ ఫోన్ కూడా హిట్ లిస్ట్ లోకే నేను కన్సిడర్ చేస్తాను. Dimensity seven four double zero processor వచ్చింది. ఆ ప్రైస్ లో మెయిన్లీ ఐకో అండ్ వివో రెండు కూడా కెమెరాని టార్గెట్ చేసి ఈ ఫోన్స్ తీసుకొని వచ్చాయి. Back side fifty megapixel primary camera, thirty two megapixel front camera, రెండు కెమెరాస్ యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో వీడియో రికార్డ్ చేయొచ్చు. Battery five thousand seven hundred m A h battery. First time iQOO budget phones లో ఐపీ రేటింగ్ కూడా తీసుకొని వచ్చింది. I P sixty eight plus sixty nine rating support చేస్తుంది. ఇవి రెండు కూడా సేమ్ ఫోన్స్, రెండింటిని కూడా హిట్ లిస్ట్ లెక్క కన్సిడర్ చేస్తాను. And next Moto G eighty six power, దీన్ని ఇప్పుడు చెప్పుకున్నాం కదా Z ten R Vivo T four R వీటికి కాంపిటీషన్ లాగా తీసుకొని వచ్చారు. దీని ప్రైస్ కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ అని కలుపుకుంటే పదిహేడు వేల రూపాయలు చేతికి వచ్చింది. ఈ ఫోన్ నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను, నా దగ్గర కూడా వచ్చింది. ఆల్రెడీ రివ్యూ చేయడం కూడా స్టార్ట్ చేశాను. దీనిలో Dimensity seven four double zero processor ఉంటుంది. Cameras fifty megapixel L Y T six hundred sensor ఉంటుంది. Front camera thirty two megapixel camera ఉంటుంది. Battery six thousand seven twenty m A h battery ఉంటుంది. ఇది ఆ ప్రైస్ లో నాకు మంచి వర్త్ అనిపించింది. ఖచ్చితంగా హిట్ లిస్ట్ లోకే నేను కన్సిడర్ చేస్తాను. ఇందాక చెప్పుకున్నాం కదా జీ నైన్టీ సిక్స్, దాంతో కంపేర్ చేస్తే ఈ జీ ఎయిటీ సిక్స్ పవర్ నాకు బెటర్ అనిపించింది. ఎందుకంటే దాంతో కంపేర్ చేస్తే బెటర్ ప్రాసెసర్ తోటి వచ్చింది అండ్ చాలా పెద్ద బ్యాటరీ ఉంటుంది. థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ దాకా డిఫరెన్స్ ఉంటుంది. అఫ్ కోర్స్ కెమెరా సెన్సార్ దానిలో బెటర్ సెన్సార్ ఉంటుంది. బట్ అయినా కానీ ఓవరాల్ గా రెండు ఫోన్స్ లో బెటర్ ఫోన్ అయితే మాత్రం జీ ఎయిటీ సిక్స్ పవర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే దీన్ని సంవత్సరం క్రితం ఫోన్ ని రీబ్రాండ్ చేయలేదు, ఎంటైర్ లేటెస్ట్ ప్రాసెసర్ తోటి వచ్చింది and main important flat display తోటి వచ్చింది. అది కర్వ్డ్ డిస్ప్లే. కర్వ్డ్ డిస్ప్లే ఈ మధ్య చాలా మందికి నచ్చట్లేదు అండ్ స్క్రీన్ గార్డ్స్ దొరకడం కూడా కష్టమైపోయింది. ఈ మధ్య కాలంలో ఫ్లాట్ డిస్ప్లే చాలా మంది లైక్ చేస్తున్నారు కాబట్టి G eighty six power G ninety six కంటే better phone and hit phone అని కూడా చెప్పాలి. అండ్ ఈ మంత్ లో ఫోల్డబుల్ ఫోన్స్, ఫ్లిప్ ఫోన్స్ మొత్తం కలిపి నాలుగు లాంచ్ అయ్యాయి. నాలుగిట్లో ఒకటే ఒక హిట్ ఫోన్. ఆ హిట్ ఫోన్ ఏదో మీకు ఆల్రెడీ తెలుసు, Samsung Galaxy Z Fold seven. దీని ప్రైస్ అయితే మాత్రం చాలా ఎక్కువ పెట్టారు, one lakh seventy five thousand rupees పెట్టారు. బట్ ఇది ఇన్నోవేషన్ కిందకు వస్తుంది కాబట్టి ఇక్కడ మనం ప్రైస్ ని చూడలేం. ప్యూర్ ఇన్నోవేషన్ అని చెప్పొచ్చు. ఇది ఇది మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంది. నేను ఆల్రెడీ సామ్సంగ్ స్టోర్ కి వెళ్ళి జెడ్ ఫోల్డ్ సెవెన్ ఎక్స్పీరియన్స్ చేశా. మీరు కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా చాలా బాగుంది. అసలు ఫోన్ ని ఫోల్డ్ చేసినప్పుడు ఫోన్ ని పట్టుకుంటే ఒక నార్మల్ ఫోన్ పట్టుకున్న ఫీలే ఉంది. అసలు ఏ మాత్రం కూడా ఆ ఫోల్డబుల్ ఫోన్ వాడుతున్నాను, ఆ ఫోన్ థిక్నెస్ కానీ ఆ ఫోన్ డిస్ప్లే ఆస్పెక్ట్ రేషియో కానీ ఎవ్రీథింగ్ కూడా ఫోల్డ్ చేసినప్పుడు నాకు ఒక రెగ్యులర్ ఫోన్ లాగే అనిపించింది. అన్ఫోల్డ్ చేస్తే ఒక పెద్ద టాబ్లెట్, చాలా స్లిమ్ టాబ్లెట్ లాగా అనిపించింది. చాలా చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం. ఒకసారి మీరు కూడా జెడ్ ఫోల్డ్ సెవెన్ మీ దగ్గర ఉన్న స్టోర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అండ్ స్పెక్స్ కూడా ఆల్ అవుట్ ఇచ్చేసారు. ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ తోటి వస్తుంది. ఫస్ట్ టైం ఒక ఫోల్డబుల్ ఫోన్ లో Corning Gorilla Glass Victus Victus two protection తీసుకొని వచ్చారు. పెద్ద బ్యాటరీ, మంచి కెమెరాస్, ఆల్ అవుట్ ఇచ్చేసారు స్పెక్స్ అన్ని. ఖచ్చితంగా ఫోల్డ్ సిరీస్ లో ఫోన్స్ చూస్తున్న వాళ్ళకి ఇది ఇప్పటి వరకు లాంచ్ అయిన ఫోల్డబుల్ ఫోన్స్ అన్నిటిలోకి the best phone అని చెప్పాలి. Next Vivo X Fold five launch చేశారు. లక్ష యాభై వేల రూపాయలు దీని ప్రైస్ పెట్టారు. దీన్ని అయితే నేను ఫ్లాప్ లెక్క కన్సిడర్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళు లక్ష యాభై వేల రూపాయలు ప్రైస్ పెట్టారు అండ్ దీన్ని latest generation Z Fold seven కి కాంపిటీషన్ లా తీసుకొని వచ్చారు. అలాంటప్పుడు వీళ్ళు లేటెస్ట్ ప్రాసెసర్ ఇవ్వాలి, బట్ వీళ్ళు old processor Snapdragon eight gen three processor తీసుకొని వచ్చారు. అండ్ ప్రొటెక్షన్ లెవెల్ కూడా సామ్సంగ్ లాగా విక్టస్ లో అవి ఇవి వీళ్ళు ఏమి యూస్ చేయలేదు. బట్ దీనిలో వివో కాబట్టి మేబీ సామ్సంగ్ అంటే ఏమన్నా కొద్దిగా బెటర్ కెమెరా ఉండొచ్చు. బట్ నేనైతే దీన్ని సామ్సంగ్ లెవెల్ అంతా హిట్ లాగా నేనే కన్సిడర్ చేయను. ఓ రకంగా చెప్పాలంటే యావరేజ్, ఇంకా చెప్పాలంటే ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తా. అండ్ సామ్సంగ్ నుంచి రెండు ఫ్లిప్ ఫోన్స్ లాంచ్ అయ్యి రెండు ఫ్లిప్ ఫోన్స్ కూడా నేను ఫ్లాప్ లెక్కే కన్సిడర్ చేస్తా. ఫస్ట్ ఫ్లిప్ సెవెన్, దీని ప్రైస్ లక్ష పదివేల రూపాయలు పెట్టారు. ఇది ఫ్లాప్ లెక్క కన్సిడర్ చేయడానికి కారణం ప్రాసెసర్. ఎగ్జినోస్ ప్రాసెసర్ తీసుకుని వచ్చారు టూ ఫైవ్ డబల్ జీరో, లక్ష పదివేల రూపాయలు. Snapdragon processor at least last generation processor అయినా తీసుకొచ్చుంటే బాగుండేది. అండ్ ఇంకోటి జెడ్ ఫ్లిప్ సెవెన్ ఎఫ్ఈ అని కూడా ఫోన్ తీసుకుని వచ్చారు, తొంభై వేల రూపాయలు పెట్టారు. దీనిలో last generation processor Exynos two four double zero processor use చేశారు. అండ్ దీనిలో క్వార్టర్ డిస్ప్లే కూడా ఫుల్ సైజ్ డిస్ప్లే రాదు, కెమెరా దగ్గర మీకు ఆ కట్ వస్తుంది. దీన్ని కూడా నేను ఫ్లాప్ లెక్క కన్సిడర్ చేస్తా. ఈ flip seven flip seven F E తీసుకోవడం కంటే ఆ ప్రైస్ లో మోటో రేజర్ ఫోన్స్ వస్తాయి. ఆ మోటో రేజర్ ఫోన్స్ యాభై అరవై వేల రూపాయలకే దీనికంటే బెటర్ అని చెప్పాలి. ఒకవేళ మీరు ఫ్లిప్ ఫోన్స్ ట్రై చేయాలనుకుంటే మోటో ట్రై చేయండి. ఇవి లక్ష పది తొంభై వేల రూపాయలు అంత వర్త్ కాదు నా ఒపీనియన్. ఇది ఓవరాల్ గా జూలై నెలలో లాంచ్ అయిన మొబైల్స్ మీద నా రివ్యూ అనాలా నా ఒపీనియన్ అనాలా చెప్పండి. అండ్ మర్చిపోకుండా సిరీస్ నేమ్ పెట్టాలనుకుంటున్నాం కదా, అది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి, ఈ జూలై నెలలో మనకి ఫస్ట్ రివ్యూ యూనిట్ వచ్చింది ఒప్పో నుంచి. ఇది జస్ట్ ఒక షార్ట్ వీడియో కోసం వచ్చింది, బట్ ఏదైనా రివ్యూ యూనిట్ రివ్యూ యూనిట్ కాబట్టి మీకు అందరికీ thanks చెప్పాలి. యాక్చువల్లీ ఈ thanking note Reno fourteen pro రివ్యూలోనే చెప్పా, కాకపోతే టైం లెంత్ ఎక్కువైపోయిందని చెప్పి కట్ చేసేసాను. ఈ వీడియో కూడా కొద్దిగా లెంత్ ఎక్కువ వచ్చినట్టుంది, బట్ అయినా కానీ మీ అందరి సపోర్ట్ వల్లే నాకు రివ్యూ యూనిట్ వచ్చింది. ఇది ఫస్ట్ ఎవర్ రివ్యూ యూనిట్. మీ సపోర్ట్ ఇంతే ఉంచండి. ఇలాగే మీరు సపోర్ట్ చేశారంటే ఇంకా ఎన్నో రివ్యూ యూనిట్స్ కూడా మనకు వస్తాయి. సో సపోర్ట్ చేస్తారని ఇస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.